Hello everyone, please subscribe to Uday Reddy Show.
Show. Thank you madam, thank you very much.
Please do that. He's a very sweet person.
I am Aparna Janardhanan here. Please subscribe to Uday Reddy Show. Thank you.
I'm a man on a mission with ambition as I hit the beat strong to an Indian tradition with a plan to make the whole world safe and free. The name is Baba, yeah, that's me.
Hi friends, welcome back to my channel the Uday Reddy Show Vlogs. So ఈరోజు కొత్త మూవీ రివ్యూతో వచ్చాను. సో మీకు తెలుసు, thumbnail చూస్తే ఏర్పడుతుంది. సో raju weds rambai అనేది కొత్త మూవీ ఇప్పుడే చూసి వచ్చాను అనమాట. రిలీజ్ అయింది ఈరోజు ఈవినింగ్ 5 o'clock show చూసి వచ్చాను పీవీఆర్లో. అయితే ఈ మూవీ ఎందుకు చూశానంటే, జనరల్గా నేను పెద్ద మూవీ రివ్యూస్ ఇస్తాను కదా, ఈ మూవీ ఎందుకు చూశానంటే ఈ మూవీ ప్రైస్ అనేది పీవీఆర్లో 105 రూపీస్, అంటే 100 రూపాయలకు, జస్ట్ 100 రూపీస్. ఇది బెస్ట్ పాలసీ చెప్పాలంటే. చిన్న సినిమా బతకాలంటే మీరు రేట్లు తగ్గించాలా, మీరు చెప్తే నమ్మరు. ఈరోజు 105 టికెట్ వలన ఈ మూవీ హీరో ఎవరో తెలియదు, హీరోయిన్ ఎవరో తెలియదు, ఏం తెలియకున్నా కానీ హాల్ పీవీఆర్లో సగం హౌస్ఫుల్ అయింది, సగం హౌస్ ఫుల్ అయిపోయింది. సో చిన్న సినిమా ఎప్పుడైనా సరే మీ దగ్గర కంటెంట్ బాగుంది, అంత బాగుంది అనుకున్నప్పుడు మీరు డెఫినెట్లీ టికెట్ రేట్లు తగ్గిస్తే డెఫినెట్లీ మీకు మంచి పబ్లిసిటీ వస్తుంది. ఒక మూవీ మంచిగా ఉంటే తక్కువ రేట్ల వలన చాలా మంది వచ్చి చూస్తారు, దాని తర్వాత హిట్ అవుతుంది మూవీ అనమాట. సో నేను ఎందుకు వెళ్ళానంటే ఈరోజు జనరల్గా నేను ఫేస్బుక్ ఎక్కువ బ్రౌజ్ చేస్తుంటాను మీమ్ పేజెస్ గురించి. సో మీమ్ పేజెస్ అన్ని కూడా ఈరోజు మార్నింగ్ నుంచి క్లైమాక్స్ బాగుంది, క్లైమాక్స్ బాగుంది అని చెప్పేసి raju weds rambai గురించి చెప్తున్నారనమాట. ఆల్మోస్ట్ అన్ని మీమ్ పేజెస్ కూడా కవర్ చేశాయి క్లైమాక్స్ బాగుంది అని చెప్పేసి. సో నేను వెంటనే ఆ క్లైమాక్స్ ఎట్లనే రివీల్ అయిపోతుంది నైట్ వరకు, ఎందుకు అలా అంటున్నారు, ఎందుకు మనకు అది సస్పెన్స్ పోగొట్టుకోవడము, చూద్దాంలే అని చూసి సెర్చ్ చేశాను బుక్ my షోలో. చూస్తే 105 రూపీస్ ఉందన్నమాట పీవీఆర్లో. సో వెంటనే నేను ఏమనుకున్నా అంటే వెళ్ళి చూసేద్దాం, 100 రూపాయలు పెద్ద ఫరక్ పడదు. ఎందుకంటే మీకు చెప్పాను కదా ఇంతకుముందు, నేను జనరల్గా ఓటీటీలో మూవీస్ ఎక్కువ చూస్తున్నాను. ఏదన్నా హైప్ ఉన్న మూవీ అయితేనే తప్ప నేను మామూలుగా ఏ మూవీ చూడట్లేదు. ఎందుకంటే టికెట్ రేట్లు ఎక్కువ, at the same time popcorn రేట్లు ఎక్కువ, ఇవన్నీ రేట్లు ఎక్కువ వల్ల నేనేం చూడలేట్లేదు. సో ఈ టికెట్ రేట్ తక్కువ ఉండడం వల్లనే నేను చూశాను అనమాట. ఆ ప్రొడ్యూసర్స్కి plus point. So raju weds rambai ఆ మూవీ నేను trailer చూశాను. నిజం చెప్పాలంటే trailer నేను సగం కూడా చూడలేదు స్టార్ట్ చేసిన తర్వాత. నాకు trailer ఎందుకో బోరింగ్ అనిపించింది, నిజంగా చెప్తున్నా. raju weds rambai trailer నేను 1 వీక్ బ్యాక్ చూశాను, కానీ ఓన్లీ ఒక 10-15 సెకండ్స్ కాగానే ఏదో మామూలు సోది స్టోరీ ఉంది కదా, పెద్ద కాసేం లేదని చెప్పేసి నేను కూడా దాన్ని ఎక్కువ చూడలేదన్నమాట. కాకపోతే ఈ రోజు సోషల్ మీడియాలో చాలా మీమ్ పేజెస్, చాలా రివ్యూ పేజెస్ అన్ని కూడా బాగుంది మూవీ, బాగుంది, క్లైమాక్స్ డిఫరెంట్గా ఉంది అంటే మాత్రం నేను వెళ్ళాను అనమాట. సో అంత హైప్ రావడం వల్లనే సోషల్ మీడియాలో నేను వెళ్ళాను. సో మూవీ ఎలా ఉంటుందంటే చాలా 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 పూర్ ఫ్యామిలీకి సంబంధించిన లవ్ స్టోరీ అనమాట.
సో హీరో ఒక బ్యాండ్ కొట్టుకునేవాడు, హీరోయిన్ ఒక కూలీ, ఒక కంపౌండర్, ఒక గవర్నమెంట్ కంపౌండర్ వాళ్ళ కూతురు అనమాట. సో ఇద్దరి కూడా పేద కుటుంబాలే. అందులో అత్యంత పేద కుటుంబం హీరో కుటుంబం. సో హీరో బ్యాండ్ కొట్టుకునేవాడు. ఆ బ్యాండ్ కొట్టడం ఊర్లో, చిన్న ఊర్లో ఏ పూజ ఉన్నా, ఏ పురస్కారం ఉన్నా, పెళ్ళైనా ఏదైనా కానీ హీరో బ్యాండ్ కొట్టుతూ వెళ్ళేవాడు. సో ఆ బ్యాండ్ నచ్చి హీరోయిన్ అతన్ని ప్రేమిస్తుంది అనమాట. సో హీరో కూడా చిన్నప్పటి నుంచి నేను నిన్ను చూస్తున్నాను కాబట్టి నేను కూడా నిన్ను లవ్ చేస్తున్నాను అని చెప్పేసి ఆమెకి చెప్పేస్తాడు. సో ఆమె కూడా ఇష్టం ఉంటుంది. సో ఆ విధంగా ఇద్దరు లవ్ స్టోరీ స్టార్ట్ అవుతుంది అనమాట. సో దాని తర్వాత యాజ్ యూజువల్ వేరే సినిమాల్లానే ఈ హీరోయిన్ వాళ్ళ ఫాదర్ ఏమంటాడంటే, నేను బ్యాండ్ కొట్టుకునే వానికి నేను నా బిడ్డనివ్వను, కంపల్సరీ నేను గవర్నమెంట్ జాబ్ కాబట్టి నాకు కూడా గవర్నమెంట్ జాబ్ ఉన్న అల్లుడే కావాలి, అంతే తప్ప నీలాంటి బ్యాండ్ కొట్టుకునే వానికి మాత్రం నేను పిల్లనివ్వనని చెప్పేసి అంటాడు అనమాట. సో ఆ విధంగా కొన్ని కష్ట నష్టాలు ఉంటాయి, అవన్నీ ఉంటాయి అన్నమాట. అవన్నీ ఉన్న తర్వాత ఆ విధంగా స్టోరీ సాగుతుంది. దాని తర్వాత వాళ్ళు రెగ్యులర్గా కలుసుకోవడము, దాని తర్వాత పెళ్ళి ప్లాన్ చేసుకోవడము, దాని తర్వాత మధ్యలో ఒక చిన్న షాకింగ్ ఇన్సిడెంట్ జరగడం. నేను కొన్ని చెప్పట్లేదు, ఎందుకు చెప్పట్లేదు అంటే సినిమా బాగుంది, నేను ముందే కొన్ని ట్విస్టులు చెప్పేస్తే మీకు ఆ థ్రిల్ ఉండదన్నమాట రేపు పొద్దున మూవీ పోయి చూడాలంటే. ఇలాంటి చిన్న సినిమాలు కూడా బతకాలంటే నాలాంటి రివ్యూవర్స్ కొంచెం ఎక్సైటింగ్గా చెప్తేనే బాగుంటుంది తప్ప అన్ని రివీల్ చేస్తే మాత్రం మీకు కూడా బోరింగ్ అయిపోతుంది రేపు పొద్దున మూవీ చూసేటప్పుడు. ఏ అతను చెప్పేశాడు కదా, అదే విధంగా స్టోరీ వెళ్తుంది కదా అని చెప్పేసి. సో ఆ విధంగా ఈ లవ్ స్టోరీ ఉంటుందన్నమాట. సో దాని తర్వాత క్లైమాక్స్లో ఒక ట్విస్ట్ అని చెప్పారు కదా అందరు కూడా మీమ్ పేజెస్లో, ఆ ట్విస్ట్ మాత్రం ఉన్నది, అది కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్తో వచ్చారు ఈసారి డైరెక్టరు. కాకపోతే సినిమా ఎలా ఉంది మాత్రం మనం డిస్కస్ చేద్దాం ఒకసారి. సినిమా మాత్రం అల్టిమేట్, నిజంగా చెప్తున్నా, చిన్న సినిమా అయినా కానీ అల్టిమేట్. అల్టిమేట్ ఏ విషయంలో అంటున్నా అంటే టేకింగ్లో. ఆ డైరెక్టర్ టేకింగ్ అయితే ఎంత న్యాచురల్గా ఉందంటే అంత న్యాచురల్గా ఉంది. ఇది 2013లో తెలంగాణలో జరిగిన ఒక యథార్థ ప్రేమ కథ అని డైరెక్టర్ చెప్తాడు. అదేవిధంగా ఇందులో ఉపయోగించిన తెలంగాణ యాస ప్రాస అనేది ఎక్సలెంట్ ఉన్నది. నిజంగా పల్లెటూర్లలో తెలంగాణ వాళ్ళు ఎలా మాట్లాడుకుంటారో 2013లో ఆ విధంగా తీశాడనమాట మూవీ. ఎక్సలెంట్. ప్రతి ఒక్క క్యారెక్టర్ ఇందులో జీవించేశారు. హీరో బ్యాండ్ కొట్టేవాడైనా, ఆ బ్యాండ్ కొట్టేవాడి ఫ్రెండ్స్ అయినా, హీరోయిన్ అయినా, హీరోయిన్ వాళ్ళ ఫ్రెండ్ అయినా అందరూ కూడా ఎంత న్యాచురల్ యాక్టింగ్ అంటే అంత న్యాచురల్గా యాక్టింగ్ చేశారనమాట. ఎస్పెషల్లీ హీరోయిన్ క్యారెక్టర్ నిజంగా ఎంత ఎంత క్యూట్గా ఉంటుంది. ప్లస్ ఎంత నార్మల్గా ఒక బీద పిల్లని ఎలా చూపించానో ఆ విధంగా డైరెక్టర్ చూపించాడు. ఆమె వేసుకున్న కట్టు బట్ట ఏదైనా సరే, హీరో వేసుకునే కట్టు బట్ట ఏదైనా సరే నిజంగా న్యాచురల్ అంటే అల్ట్రా న్యాచురల్, ఆల్మోస్ట్ జీవించేశారు ప్రతి ప్రతి క్యారెక్టర్లో కూడా.
అసలు హీరోయిన్ అయితే ఆ ఎక్స్ప్రెషన్స్ అయినా ఓవర్గా ఇవ్వకుండా కంపోజ్డ్గా ఇస్తూ, ఆ డ్రెస్సింగ్ అయినా, ఆ మామూలుగా నవ్వడమైనా, లేకపోతే ఎమోషన్స్ అయినా చాలా అంటే చాలా బాగా పండించింది. హీరో కూడా నిజంగా చెప్తున్నా, నాకు హీరో పేరు తెలియదు ఇప్పటికీ, హీరోయిన్ పేరు తెలియదు. జస్ట్ మూవీ మార్నింగ్ సోషల్ మీడియాలో హైప్ వలన వెళ్ళానని చెప్తున్నా కదా, ఇప్పటికీ తెలియదు. అయినా కానీ నేను మాత్రం చాలా ఇంప్రెస్ అయ్యాను హీరో హీరోయిన్ ఇద్దరి పర్ఫార్మెన్స్ తోని. అదేవిధంగా విలన్ ఎవరైతే హీరోయిన్ వాళ్ళ ఫాదర్ ఉండో అతని క్యారెక్టరైజేషన్ అయినా, వాళ్ళ మదర్ క్యారెక్టరైజేషన్ అయినా, హీరో వాళ్ళ ఫాదర్ క్యారెక్టరైజేషన్ అయినా, వాళ్ళ మదర్ క్యారెక్టరైజేషన్ అయినా, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ క్యారెక్టరైజేషన్ అల్టిమేట్. మంచి ఫన్ ఉంటుంది హీరో మన స్టోరీలో. ఫన్ ఎటు మిస్ కాదు, మొత్తం సీరియస్ లవ్ స్టోరీ కాదు, ఫన్ చాలా ఉంటుంది. కానీ ఎమోషన్స్ మాత్రం చాలా బాగా పండించాడు డైరెక్టర్ అయినా కానీ ఆర్టిస్ట్ అయినా కానీ. చాలా అంటే చాలా బాగుంది మూవీ. కాకపోతే ట్విస్ట్ అనేది అది కొంచెం కన్విన్సింగ్గా లేదేమో అనిపిస్తుంది అన్నమాట. అంటే ఒకటి ఏంటంటే ఈ మూవీలో సాగదీత సీన్స్ అసలు లేనే లేవు, సాగదీతపు సీన్స్ లేదే లేదు. సూటిగా సుత్తి లేకుండా డైరెక్టర్ మూవీ తీశాడు. మీకు ఎక్కడ కూడా బోర్ రాదు. మీకు పాటలు కూడా 2-3 ఉన్నాయి, అవి కూడా స్టోరీతో పాటు వెళ్తుంటాయి తప్ప ఎక్కడ కూడా అబ్బా ఏంది స్టోరీ ఎటో వెళ్ళిపోతుంది, స్లోగా అయిపోతుంది అన్న ఫీలింగ్ మాత్రం మీకు ఏ పరిస్థితుల్లో కూడా రాదనమాట. Ultimate taking, ultimate performances. So story అనేది తర్వాత లాస్ట్లో చూపిస్తారు, ఆ పేపర్లో వచ్చిన క్లిప్పింగ్ చూపిస్తాడు, అది నిజంగా జరిగిన ప్రేమ కథనే ఇది. సో ఆ పాయింట్తోనే డైరెక్టర్ మూవీ తీశాడు. నిజంగా చెప్తున్నా, నాకు తెలిసి ఈ మూవీ ఈరోజు రిలీజ్ అయింది, 2-3 డేస్లో మాత్రం మంచి పికప్ చేసుకుంటుంది. ఎందుకంటే సోషల్ మీడియాలో మాత్రం చాలా అంటే చాలా హైప్ వస్తుంది మూవీ గురించి. నిజంగా మూవీలో అంత మ్యాటర్ మాత్రం ఉంది, అందులో ఏ మాట కామాటి హైప్కు తగ్గట మ్యాటర్ అయితే ఇందులో ఉంది. సో ఈ మూవీ ఓటీటీ కోసం వెయిట్ చేయనా లేకపోతే మూవీ థియేటర్లో చూడన్నా అంటే చిన్న మూవీ అండి, ఎంత చిన్న క్యూట్ లవ్ స్టోరీ, మంచి లవ్ స్టోరీ. దాన్ని 105 రూపాయలు, 105 రూపీస్ పెట్టి థియేటర్లో చూడకుంటే ఇంకేడా చూస్తారు చెప్పండి. రేట్లు తగ్గించినా మనం ఇలాంటి చిన్న సినిమాని బతికించకపోతే వేస్ట్, రేపు పొద్దున్న ఇలాంటి సినిమాలు రావు. సో కంపల్సరీ మీరు raju weds Rambai movie థియేటర్లో చూడండి. కంప్లీట్ ఫ్యామిలీతో చూడదగిన, ఎలాంటి అడల్ట్ సీన్స్ లేవు, ఎలాంటి ఈ నచ్చని సీన్స్ లేవు, అన్ని విధాలుగా బాగుంది. కంపల్సరీ థియేటర్లో చూడాల్సిన మూవీ raju weds rambai. ఇలాంటి చిన్న సినిమాలు, మంచి సినిమాలు బతకాలి, హిట్ అవ్వాలి, ఆ ప్రొడ్యూసర్లకు డబ్బు రావాలి, ఆ ఆర్టిస్టులకు మంచి పేరు రావాలి, వాళ్ళ తర్వాత ఇలాంటి చాలా చాలా సినిమాలు తీయాలి. సో కాబట్టి చెప్తున్నా, ఇలాంటి నిజ జీవితం మీద ఆధారపడిన చిత్రాలు ఇంకా రావాలి. raju weds rambai మూవీని తప్పకుండా థియేటర్లలోనే చూడండి.